వీడియో ఉంటే మీకేంటి బాధ అంటూ రియాక్ట్ అయి వచ్చిన హేమచంద్ర, మ్యూజిక్ అయితే డిలీట్ చేసింది కదా అంటూ శ్రావణ్ భార్గవికి సపోర్ట్ చేస్తూ శ్రావణ్ భార్గవి భర్త హేమచంద్ర. అయితే హేమచంద్ర రా శ్రావణ్ భార్గవి మంచి సింగర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న సంగతి మన అందరికీ తెలిసిందే. హేమచంద్ర భార్య అయిన శ్రావణ్ భార్గవి ఎప్పటికప్పుడు వివాదాల్లో చిక్కుకుంటూ ఉంటుంది. అన్నమయ్య కీర్తనలను పాట తన అందాలను ఆరబోస్తూ తను రాసిన పాట తన యూట్యూబ్ ఛానల్లో షేర్ చేయడంతో ఇక ఆ పాటపై ఎన్నో నెగిటివ్ కామెంట్స్ రావడంతో ఇంకా అందరూ దాన్ని ఆ వీడియోని డిలీట్ చేయమని అడగ్గా ఇక మొండితనంగా శ్రావణ్ భార్గవి అయితే నేను ఆ వీడియోని డిలీట్ చేయను అని చెప్పుకొచ్చింది. ఇంకా తాజాగా తనపై నెగిటివ్ రూమర్స్ పెరగడంతో ఆ వీడియోని డిలీట్ చేయకుండా దానిలో ఉన్న మ్యూజిక్ని డిలీట్ చేసి ఆ వీడియోని అలాగే శ్రావణ్ భార్గవి కొనసాగిస్తుంది. అయితే ఈ వీడియో గురించి రూమర్స్ రావడం వల్ల ఆ వీడియో కంప్లీట్గా డిలీట్ చేయ చేయాలి అనడంతో శ్రావణ్ భార్గవి భర్త ఈ విషయంపై స్పందించారు. ఈ వీడియో దేవుడి మ్యూజిక్ పట్టడం తప్పు కాబట్టి మ్యూజిక్ డిలీట్ చేసింది. ఇప్పుడు ఆ వీడియోని డిలీట్ చేయమంటున్నారు, మీకేంటి బాధ అంటూ రియాక్ట్ శ్రావణ్ భార్గవి మద్దతు పలుకుతూ వీడియోలో ఎటువంటి తప్పులు లేదు, ఇంకేమి నెగిటివ్ కామెంట్స్ చేయకండి అంటూ రియాక్ట్ అవుతూ వచ్చి.